బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ప్రజల పక్షాన ఏదైతే పోరాటం చేయాలని చెప్పి కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ, వీళ్ళందరూ కూడా ఎన్నికల ముందు ఆచరణకు సాధ్యం కాని హామీలన్నీ ఇచ్చి, ఆ రోజు మా నాయకుడు చెప్పినాడు, ఇవన్నీ అమలు చేయాలంటే ఎనభై ఏడు వేల కోట్లు కావాలా, ఇది ఆచరణకు సాధ్యం కాదు అని చెప్తే ప్రజలను నమ్మించేదానికి, మోసం చేసేదానికి నేను సంపద సృష్టించైనా ఇవన్నీ చేస్తానని చెప్పి ఒక్క సంవత్సరం గడిచిపోయినా కూడా ఆయన ఇచ్చిన హామీలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు చూస్తే, మొన్న చూస్తే ఆ రోజు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు నలభై ఐదేళ్ళ నుంచి ఆ యాభై తొమ్మిది ఏళ్ళకి ఇస్తే అనవసరంగా ఇస్తున్నారని చెప్పారు. కానీ ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి ఏమైపోయింది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలన్నీ కొనసాగిస్తాం, ఆడబిడ్డకు నిధి కింద పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందలు ఇస్తామని చెప్పినారు. అదేవిధంగా పథకాలన్నీ కూడా ఈరోజు అమ్మఒడి కార్యక్రమాన్ని వీరు మన తల్లికి వందనం కింద మార్చారు. ఏ హామీలు లేవు, ఎలాంటి కట్టింగులు లేకుండా పదహైదు వేలు ఇస్తామని చెప్పినారు, అన్ని కట్టింగులే పెడతా ఉన్నారు. ఈరోజు అన్నదాత సుఖీభవ, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పన్నెండు వేల ఐదు వందలు ఇస్తారన్నారు. ఆరు వేల ఐదు ఆరు వేలు కేంద్రం ఇస్తే ఆరు వేల ఐదు వందలే ఇచ్చారని చెప్పి ఎన్నికల్లో ప్రచారం చేశాడు. ఆ రోజు ఏం చెప్పినాడు, మేము అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ప్రతి రైతుకు ఎలాంటి కండిషన్స్ లేకుండా ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఇస్తామని చెప్పినారు. వన్ ఇయర్ గడిచిపోయింది, ఏ దాని ఊసే లేదు. ఈరోజు రైతులందరూ కూడా కష్టాల్లో ఉన్నారు. ఎన్నో హామీలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు కొనసాగిస్తూ నవరత్నాలు అని చెప్పినారు, ఉచిత బస్సు అన్నారు, ఏది లేదు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా విద్యార్థులు చదువుకునే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. విద్యా వ్యవస్థను బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేస్తే పేదవాళ్ళ కోసం ఈరోజు నిర్వీర్యం చేసినారు విద్యా వ్యవస్థను. ఎక్కడ చూసినా అవినీతి, అరాచకాలు, దౌర్జన్యాలు, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళను ప్రశ్నించే వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ఆలోచన లేదు. చేయలేమని చేతులు ఎత్తేసిన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఆడబిడ్డ అనేది కానీ పీ ఫోర్ కింద టైప్ చేసినామంటారు. అంటే ఇది చేయలేమని చెప్పి ప్రభుత్వం తరపు ప్రభుత్వము ఇది సాధ్యం కాదని చెప్పి ఎవరికో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తామంటున్నారు. ఇది సాధ్యమే కాదు. అదేవిధంగా ఇంటింటికి వెళ్ళి బాండ్ ఇచ్చి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు అక్కడ సంతకాలు పెట్టి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మేము ప్రమాణం చేస్తున్నాము, జూన్ నెల ఇరవై నాలుగు జూన్ నుంచి మీ అకౌంట్లో డబ్బు పడుతుందని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద పడుతుంది. అంతమందికి ఎక్కడ వేశారు?
దాంట్లో సగం కూడా వేయట్లేదు. ఈరోజు అన్నదాత సుఖీభవ ఎలాంటి కట్టింగ్ లేవు, ఇరవై వేలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఈరోజు ఆడబిడ్డ నిధి కింద ఆ పథకం అమలు చేసే పరిస్థితి లేదు, చేతులు ఎత్తేసినారు ఇప్పటికీ. అది సాధ్యం కాదు, ప్రభుత్వం చేయలేదని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. అంటే ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పినారు, ప్రైవేట్ వాళ్ళు ఎందుకు ఇస్తారు? కాబట్టి ఈరోజు అరాచక పరిపాలన జరుగుతుంది అన్యాయంగా. ఎక్కడ చూసినా కూడా వన్ ఇయర్లో అన్ని సర్వేల్లో చెప్తున్నారు అవినీతి పెరిగిపోయింది, ఎమ్మెల్యేలు దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, అక్రమ సంపాదనకు ప్రయత్నిస్తున్నారు తప్ప ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేసే పరిస్థితే లేదు ఈరోజు కూటమి నాయకులు. కాబట్టి ప్రజల పక్షాన ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చేంత వరకు కూడా ఇంటింటికి వెళ్ళాయా మీకు ఇవన్నీ చంద్రబాబు నాయుడు ఇస్తామన్నాడు, జగన్మోహన్ రెడ్డి పథకాలు కొనసాగిస్తామన్నాడు. ఈ పథకాలన్నీ ఏ పథకాలు ఈరోజు అమలు చేయట్లేదు, అన్నీ తీసేసినారు.